జ్యోతిషం ప్రారంభ సమయానికి అవసరం. ప్రాచీన కాలంలో రైతులు, యజ్ఞాలు నిర్వహించేవారు మరియు వ్యాపారులు సమయాన్ని మరియు ప్రకృతి మార్పులను అర్థం చేసుకోవడానికి జ్యోతిషాన్ని ఉపయోగించారు. అది కేవలం భవిష్యవాణి శాస్త్రంగా కాకుండా ప్రాక్టికల్ అవసరాలకు సంబంధించిన దృక్కోణంతో ప్రారంభమైంది. అంతర్జాతీయ ప్రాచుర్యం. భారతీయ జ్యోతిషం చరిత్రకారుల ద్వారా గ్రహాల గమనంపై కేంద్రీకృతమై తరువాత గ్రీకు జ్యోతిషం మరియు ఇస్లామిక్ ఖగోళ శాస్త్రాలను ప్రభావితం చేసింది. సారాంశంగా, జ్యోతిష శాస్త్రం ప్రాచీన భారతీయుల పంచాంగ గణన, ధార్మిక ఆచారాలు మరియు వ్యక్తిగత జీవనానికి మార్గదర్శకంగా ఏర్పడి కాలక్రమేణా ఒక శాస్త్రాత్మక విధానంగా అభివృద్ధి చెందింది. జ్యోతిష శాస్త్రం యొక్క పునాదులు భారతీయ సాంప్రదాయంలో ప్రాచీన కాలంలోనే ఏర్పడ్డాయి. ఇది వేదకాలానికి చెందిన శాస్త్రం, ముఖ్యంగా వేదాంగాలలో ఒకటిగా పరిణమించింది. వేదాంగాలు వేదాల అధ్యయనానికి అవసరమైన 6 శాస్త్రాలలో ఒకటి. వీటిలో జ్యోతిషం కాలానుగుణ విశ్లేషణకు, యజ్ఞాలు మరియు ధార్మిక కార్యక్రమాల నిర్వహణకు సంబంధించిన జ్ఞానాన్ని అందించేది. జ్యోతిష శాస్త్రం పుట్టుక. 1. వేదాలలో ప్రస్తావన. జ్యోతిష శాస్త్రం యొక్క మూలాలు వేదాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం లో ఉంటాయి. ముఖ్యంగా ఇది వేదాంగ జ్యోతిషంగా విరాజిల్లింది. ఇది సమయాల, కాలం యొక్క ఖచ్చితతను నిర్ణయించడానికి ఉపయోగపడింది. 2. పురాతన గ్రంథాలు. వేదాంగ జ్యోతిషం మకర సంక్రాంతి, సీజన్ల మార్పు మరియు గ్రహణాల లెక్కింపు మొదలైన విషయాలను అందించింది. సూర్య సిద్ధాంతం ఇది గ్రహాల గమనాన్ని వివరించే అత్యంత ప్రాచీన భారతీయ గ్రంథం. భృగు సంహిత, పారాశర హోరశాస్త్రం ఇవి జనన పత్రికల విశ్లేషణ, రాశిచక్రాలు మరియు వ్యక్తిగత జ్యోతిషంపై మౌలిక సమాచారం అందించాయి. 3. అధికారం. జ్యోతిష శాస్త్రం శాస్త్రీయంగా గ్రహాలు మరియు నక్షత్రాల గమనాన్ని అధ్యయనం చేయడం ద్వారా వ్యక్తుల జీవితాలపై, సీజన్లపై మరియు ప్రకృతి సంఘటనలపై ప్రభావాన్ని అర్థం చేసుకోవడానికి రూపొందించబడింది. మూలములు. 1. నక్షత్రాల పరిశీలన. భారతీయ జ్యోతిషం 27 నక్షత్రాలను మరియు 12 రాసులను విభజించి వాటి ప్రభావాలను వివరించింది. 2. కాలం గణన. కాలాన్ని మపించే ఒక సాధనంగా జ్యోతిషం రూపొందించబడింది. పంచాంగం ఇది భారతీయ కాలగణనలో సమయాన్ని, వారాన్ని మరియు సీజన్లను అర్థం చేసుకోవడంలో ముఖ్య పాత్ర పోషించింది. యుగాలు. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం మరియు కలియుగం లాంటి విభజనలను రూపొందించడంలో జ్యోతిషం ముఖ్యమైన పాత్ర వహించింది. ఎవరు అభివృద్ధి చేశారు?
మహర్షి పారాశరుడు పారాశర హోర శాస్త్రం అనే గ్రంథాన్ని రచించి జ్యోతిష శాస్త్రానికి పునాది వేశారు. భృగు మహర్షి భృగు సంహిత అనే గ్రంథం ద్వారా వ్యక్తిగత జ్యోతిషంపై పరిశీలనలను అందించారు. వరాహమిహిరుడు ఆయన భారతీయ జ్యోతిష శాస్త్రాన్ని శాస్త్రీయంగా అభివృద్ధి చేశారు మరియు గణిత జ్యోతిషాన్ని లిపిబద్ధం చేశారు.